ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Telugu రాష్ట్రాలలో స్పైసీ కారం అంటే ఎల్లిపాయ కారం అని చెప్పవచ్చు. ఇందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమలో ఈ ఎల్లిపాయ కారానికి ప్రత్యేక స్థానం ఉందని చెప్పవచ్చు. ఇక్కడ గృహాలలోనే కాకుండా వివిధ రకాల ఫంక్షన్లలో కూడా ఎన్ని రకాల వంటకాలు తయారు చేసినా ఈ ఎల్లిపాయ కారం మాత్రం తప్పకుండా చేస్తారు. ఎల్లిపాయ కారం లేకపోతే భోజన ప్రియులకు ఏదో ఒక లోటుగా కనిపిస్తుందట. ఈ ఎల్లిపాయ కారం ఎంతో రుచితో పాటు ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. రాయలసీమ వంటకాలలో ఎల్లిపాయ కారం ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుందట. ఎల్లిపాయ కారం ఉప్పు కలయికతో తయారయ్యే ఈ కారం రుచిలో ఘాటుగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని, దీన్ని అల్లం, ఇడ్లీ, దోశ వంటి టిఫిన్లలో కలిపి తింటే చాలా రుచిగా ఉంటుందట. ఈ కారం తినడం వలన జీర్ణక్రియ మెరుగుపరచడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, క్యాన్సర్ నివారణలో, మధుమేహాన్ని నియంత్రించడంలో ఎల్లిపాయ కారం ప్రముఖ పాత్ర పోషిస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్య నిపుణులు సలహాల మేరకు మాత్రమే కారాన్ని తినాలని సూచిస్తున్నారు.